హలో అండి, welcome to Vasantha's World. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాం. సో ఇది వచ్చేసి ఫోరం మాల్లో తీసుకున్న షాపింగ్ లాగ్ అనమాట. బ్యాగులు ముందేసుకొని కూర్చున్నాను కదా, ఏంటి అంటే చూ అన్నీ చూపిద్దామనేసి, అందులో పెడితే లాంగ్ అవుతుంది అనేసి ఇందులో అయితే చూపిస్తున్నాను సపరేట్గా. ఇంకా అంత లాంగ్ వీడియోలు చూడాలన్నా ఎవరికి ఇంట్రెస్ట్ రాదు కదా. సో ఇదైతే ఒక టాప్ నాకు చాలా బాగా నచ్చింది. నేను తీసుకుందామని నేను చూశాను, కానీ నా సైజ్ దొరకలేదు. మా చెల్లికి అయితే తీసేసుకుంది. అంతే, ఎవరికి రాసి పెడితే వాళ్ళకి దొరుకుతుంది అంటారు కదా. సో చూసింది ఒకరు, తీసుకుంది ఇంకొకరు అనమాట. ఈ టాప్ అయితే చాలా బాగా నచ్చింది చూడ్డానికి, ఇలా ఉన్న వేసుకున్నప్పుడు మాత్రం చాలా బాగుంది. ఇదైతే మేము ఫోరం మాల్లో స్టైల్ యూనియన్లో తీసుకున్నాం, చాలా బాగుంది, ఒకసారి ట్రై చేయండి. ఇంకా జూడియోలో అయితే ఈ క్లిప్స్ తీసుకున్నాం. క్లిప్స్ చాలా బాగున్నాయి, మేము ఆల్రెడీ యూజ్ చేస్తున్నాం. సెవెంటీ నైన్ రూపీస్ పడ్డాయి. ఇంకా ఇది ఒకటి వచ్చేసి తీసుకున్నాం, లైక్ ఫేస్ మాస్కులు, ఫేస్ వాష్ చేసుకునేటప్పుడు అలా హెయిర్ ముందుకు రాకుండా యూజ్ అవుతుంది అనేసి అది తీసుకున్నాం. ఇంక ఇదొకటి మా చెల్లి నైట్ డ్రెస్, సేమ్ ఇలాంటిది నేను కూడా తీసుకున్నాను. ఇంకా ఎక్కువ కలెక్షన్ లేదు, నైట్ డ్రెస్ ఉంది కానీ షార్ట్స్ ఎక్కువ ఉన్నాయి, లెంత్ ఎక్కువ లేవు. సో అందుకని ఇంకా అదొక్కటే దొరికింది, అదొక్కటే తీసేసుకున్నాం అనమాట. ఇంకొచ్చేసి అసలు వెళ్ళింది మా కోసం అయితే మా హస్బెండ్ షాపింగ్ ఎక్కువైంది. మాది వెయ్యి రూపాయలు అయితే మా హస్బెండ్ మాత్రం చాలా అయింది. ఇంక లాస్ట్ వరకు చూసి ఎంత అయిందో మీరు గెస్ చేయండి, నేను ఎండింగ్లో చెప్తాను ఎంత అయిందో. సో మే మా కోసం వెళ్ళి మేము ఒకటి అనుకొని వెళ్ళాం, ఇంకొకటి అయింది అక్కడికి వెళ్ళాక. షార్ట్స్ అయితే చాలా బాగున్నాయి జెంట్స్వి, ఇవి కూడా స్టైల్ యూనియన్లోనే ట్రై చేసాము. క్వాలిటీ చాలా బాగుంది, ప్రైస్ కూడా రీజనబుల్గా అనిపించింది మాకైతే. ఇందులో కలర్స్ తీసుకున్నారు, చాలా బాగున్నాయి. ఒకసారి మీరు ట్రై చేయాలనుకుంటే మాత్రం ట్రై చేయండి. బ్లూ ఒకటి, బిస్కెట్ కలర్ ఒకటి, గ్రీన్, ఇది సీ గ్రీనా ఏదో గ్రీన్ అంటారు కదా ఇదొకటి, ఇంక ఇదొకటి బిస్కెట్ కలర్. ఇదైతే కాటన్ది, చాలా బాగుంది, క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి. ఇంకొకటి అయితే ఇది థిక్ గ్రీన్, ఇది ఇంకా చాలా బాగుంది. లైక్ డబల్ లేయర్ వచ్చింది మంచిగా, లోపల ఒకటి పైన ఒకటి. ఇంకా ఈ రబ్బర్ బ్యాండ్లు అయితే తీసుకున్నాం. ఇవి జీన్స్ పైకి అలాగే ఇంకా వెస్ట్రన్ వేర్కి చాలా బాగుంటాయి, పోనీటైల్ వేసుకున్నప్పుడు హాఫ్ పోనీటైల్. సో ఇవైతే తీసుకున్నాం. వీటికి బిల్ ఎంత అయిందో మీరు గెస్ చేయండి. ఈ చెప్పులు నాకు చాలా బాగా నచ్చాయని చెప్పాను కదా, ఇవి తీసుకున్నానా లేదా అని కూడా ఈ వీడియోలో చెప్తా అన్నాను కదా. సో ఇవైతే తీసుకోలేదు, ఎందుకంటే టూ థౌజండ్ రూపీస్ చెప్పారు, మన బడ్జెట్ అంత కాదులే అనేసి ఇంకా మేమైతే తీసుకోలేదు. ఇంకా మొత్తానికి బిల్ అయితే ఫైవ్ థౌజండ్ అయింది. మేము అనుకొని వెళ్ళింది ఫిఫ్టీన్ హండ్రెడ్, ఇంత అయింది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. బాయ్.